ఐదుగురు బుద్ధిగల వారు, ఐదుగురు బుద్ధి లేని.
అయ్యో, పెళ్లి కుమారుడు రావడానికి ఇంకా సమయం పట్టేటట్టుంది. రండి, మనము కలిసి ప్రేయర్ చేసుకుందాం.
అరే ఏమైతుందిరా దీనికి?
మహాపరిశుద్ధుడా, ప్రేమలో తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నా ప్రభువా. ఇదిగో నా తండ్రి, మేము చిన్న మందగా కూడి నా తండ్రి నిన్ను ప్రార్థించినప్పుడు నా తండ్రి మా మధ్యలో నువ్వు ఉన్నావని మేము నమ్ముచున్నాము యేసయ్యా. నీకు వందనాలు, స్తోత్రం నా ప్రభువా. అయ్యా, మేము స్త్రీలమై ఉండి నా తండ్రి, మేము చిన్నపాటి నా తండ్రి చిట్టు వేసినప్పుడు నా తండ్రి మా మధ్యలో నువ్వు ఉన్నావని నాయన మేము విశ్వాసంగా నమ్ముతున్నాము దేవా.
వామదేవుడు అంటే ఏంది టీచర్ గాడు.
నీకు వందనాలు, స్తోత్రాలు నా ప్రభువా. అయ్యా, నీకు వందనాలు. అయ్యా, నిన్ను ఎరుగక నా తండ్రి అనేకులు నా తండ్రి ఉంటున్నారు నా ప్రభువా, నీకు వందనాలు. అయ్యా, మమ్మల్ని అందరినీ నా తండ్రి దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను దేవా, నీకు వందనాలు, స్తోత్రం నా ప్రభువా. ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డను నా తండ్రి పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని, ఈ రాత్రంతా మమ్మల్ని కాచి కాపాడమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
బుద్ధి గల కన్యకలు ప్రార్థన చేస్తూ పెళ్లి కుమారుని కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అదే సమయంలో బుద్ధి లేని కన్యకలు వారి సమయాన్ని ఎలా వ్యర్థం చేస్తున్నారో చూడండి.
అరే ఏంటి, ఇంకా పెళ్లి కుమారుడు రావడం లేదేంటి? ఎంతసేపని ఎదురు చూడాలి మేము? ఓయ్ మేఘమాల, ఆగ మేఘాల మీద వచ్చి ఏవో వార్తలు మోసుకొచ్చేదాని కదా, ఇప్పుడేం వార్తలు లేవా ఏంటి? ఏ చెప్పబ్బా చెప్పు. ఈ పెళ్లి కుమారుడేమో ఇంకా రావట్లేదు, విసిగేస్తుంది నాకు.
ఏమున్నాయిలే వార్తలు, ఊళ్ళో వార్తలు అన్నీ పాత విషయాలే. ఈ పెళ్లి కుమారుడు వస్తాడంటే నా పనులన్నీ పక్కన పెట్టి వచ్చాను. నా పనులన్నీ అలాగే పక్కకున్నాయి. ఈ పెళ్లి కుమారుడేమో ఇంకా రావట్లేదు. ఏం చక్క ఈ సమయంలో నేను కబుర్లు చెప్పుకుంటూ కూర్చునేదాన్ని.
అవును కదా, ఈ సమయంలో నేనైతే చక్కగా షాపింగ్ చేసుకునేదాన్ని. సమయం అంతా వృధానే చేసుకుంటున్నాను నేను ఇక్కడ.
అవును కదా, ఇంత టైం అయింది. ఏంటి మీరంతా కూడా పెళ్లి కుమారుని చూడడానికి వచ్చిండ్రా ఏంటి? నేను కూడా పెళ్లి కుమారుడు ఎలా ఉంటాడో చూద్దామని వచ్చినాను, కానీ ఆ పెళ్లి కుమారుడు ఇంతవరకు రాలేదు. నేనైతే ఈ పాటికి ఈ సమయానికి కార్తీక దీపం సీరియల్ చూసి ఏం చక్కగా భోంచేసి పడుకునేదాన్ని.
హైలైట్ డైలాగ్ ఇది.
అయినా ఆ వంటలక్క పరిస్థితి ఎలా ఉందో ఏమో.
పర్ఫెక్ట్ డైలాగ్ ఇది, హైలైట్ డైలాగ్ అది.
ఏ
వంటలక్క కోసమే నా బాధ.
అవును కదా, ఇంకా పెళ్లి కుమారుడు రావడానికి ఇంకా చాలా సమయం పట్టేటట్టుంది కదా. ఎట్లా, ఏం చేద్దాం ఇప్పుడు? చక్కగా ఇంట్లో ఉండేది ఉంటే రకరకాల వంటలు చేసి పిల్లలకు వెరైటీ ఐటమ్స్ చేసి పెట్టేదాన్ని.
అవునా?
తొందర తొందరగా పెళ్లి కుమారుడు వస్తాడంటే వచ్చేసిన. ఏం చేయాలి, ఇంకా ఆలస్యం అయిపోతుంది కావచ్చు పెళ్లి కుమారుడు వచ్చే వరకు. రండి, మనం అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుందాం రండి.
పోనీ ఓ పని అయిపోద్ది.
నీ గాజులు బాగున్నాయి, ఎక్కడ తీసుకున్నావు?
షాపింగ్లో తీసుకున్నాను.
పరిచయం డైలాగ్ ఇది.
ఈ చీర ఎక్కడ తీసుకున్నావు? చీర చాలా బాగుంది. ఏ షాప్ లో చూసినా ఈ కలర్ దొరకలే నాకు.
ఏ నేను ఆన్లైన్లో బుక్ చేసి తెచ్చుకున్నా తెలుసా?
ఏ నా చేను వస్తుంది వీనుకో చేయి వణుకుతుందా?
చాలా బాగుంది.
నా మీద వీడి పెట్టుకోవద్దు ఈ చేయి మీద.
ఆన్లైన్ రేటింగ్ ఇప్పుడు చాలా ఫ్యాషన్ అయిపోయింది,
ఏ గిది కాదు, గిది నత్తాను, చేయి నత్తాను.
ఏదో టాపు ఏదో టాపుకు దాన్ని వీకంతే.
ఎక్కడ చూసినా ఆన్లైనింగే.
నీ సెల్ కంటిన్యూ, ఆ సెల్ ఆఫ్ అయిపోయి
ఏ ఇదే పెద్ద గొడ్డున్నట్టున్నది నాది.
నేను ఈ చీర హన్మకొండ బియ్యమూర్తిలో తీసుకున్నా, అందులో చాలా బాగుంటాయి.
ఏ మాట్లాడుకొని మాట్లాడుకొని ఎదురు చూసి ఎదురు చూసి నాకైతే నిద్ర వస్తుంది అబ్బా, నేను పడుకుంటాను.
పండుకుందా.
మీ అమ్మకి అప్పుడే నిద్ర వస్తుందా రా?
పెళ్లి కుమారుడు బయలుదేరినాడు, ఆయనను ఎదుర్కొనడానికి రండి.
వీడియో 4Kలో పెట్టినా అంటే
వీళ్ళు కూడా నిలబడితే మంచిగా కింద కొట్టి సిస్టమ్.
ఏ నా నీదే క్లారిటీ ఉంది కదా.
జోసఫ్ గిదొక్క ఒక
4Kలో పెట్టినా, నువ్వు కూడా 4Kలో పెట్టు, ఇంకా మంచిగా వస్తుంది నీకు. నాకు ఎట్లా పెట్టాలో తెలియదు.
అరే అరే, నా దివిటి వెలగటం లేదేంటి?
పోయి పెడదాం.
అరే నాకు ఇందులో నూనె అయిపోయింది. ఇప్పుడు ఎలా, ఏం చేద్దాం?
పక్కన ఉన్నాడు కదా.
మన బుడ్డిలో నూనె అయిపోయినట్టుంది, వాళ్ళ వద్దకు వెళ్ళి నూనె అడుగుదాం రండి.
అమ్మా, మా దగ్గర మా దివిటీలలో నూనె అయిపోయింది. మీ దివిటీలో నూనె ఉంటే మాకు కొంచెం పోస్తారా?
ఎందుకు మీరు తెచ్చుకొనలేదా?
మా దగ్గర కొంచెమే ఉన్నది, మాకును మీకును సరిపోదు.
అమ్మే వారి యొద్దకు వెళ్ళి తెచ్చుకొనుడి.
రండి, మనం వెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకుందాం. రండి రండి.
బుద్ధి లేని కన్యకలు నూనె కొనడానికి వెళ్ళి ఉన్నారు. ఇంతలో పెళ్లి కుమారుడు వచ్చి బుద్ధిగల కన్యకలను తన వెంట తీసుకొని వెళ్తాడు.
బుద్ధి లేనా బుద్ధున్నా?
బుద్ధున్నరా?
ఇప్పుడు అత్తమ్మ బుద్ధున్నా బుద్ధి లేని పెళ్లి కూతురా పెళ్లి కొడుకు?
యా. ఏ పెళ్ళి కొడుకు, my mom is దేవుడు, గాడ్.
పరలోక ద్వారము మూయబడుతుంది. హల్లెలూయా పాటలు పాడుచుండా, కరములెత్తి స్తోత్రము చేయుచుండా.
పట్టుకోరా.
హల్లెలూయా పాటలు పాడుచుండా, కరములెత్తి స్తోత్రము చేయుచుండా. దూతలన్నీ వీణలు మీటుచుండా, దూతలన్నీ వీణలు మీటుచుండా. హాయి హాయి మనకెంతో హాయి, హాయి హాయి మనకెంతో హాయి.
అరే అరే, పెళ్లి కుమారుడు వచ్చినట్టున్నాడు. రండి రండి, పెళ్లి కుమారుడు వచ్చినట్టున్నాడు.
అయ్యా తలుపు తీయండి అయ్యా.
మీరెవరో నేను ఎరగను,
అయ్యా నేనయ్యా ప్రతి వారం నీ ఆలయానికి వచ్చి పాటలు పాడి నిన్ను మహిమపరిచేదాన్నయ్యా.
అయినను మీరెవరో నేను ఎరగను.
అయ్యో, నేను ప్రతి వారము నీ ఆలయానికి వచ్చి వాక్యం ఎంతో శ్రద్ధగా వినేదాన్ని, కానీ దాన్ని అనుసరించి ఉండలేకపోయానే. నేను లోకంలో కలిసి నీ సమయాన్ని వ్యర్థం చేసుకుంటూ వ్యర్థమైన మాటలకు ప్రిఫరెన్స్ ఇచ్చుచు నేను ఇలా ఇంత వ్యర్థంగా నా జీవితాన్ని ఇలా చేసుకున్నానే. అయ్యో.
అయ్యా తలుపు తీయండి అయ్యా.
మీరెవరో నేను ఎరుగను.
అయ్యా నేనయ్యా ప్రతి వారము నీ మందిరానికి వచ్చి నిన్ను ఆరాధించుకునేదాన్ని అయ్యా. తలుపు తీయండి అయ్యా.
అయినను మీరెవరో నేను ఎరుగను.
అయ్యో, ప్రతి వారము నీ మందిరానికి వచ్చి నిన్ను మనస్ఫూర్తిగా నిన్ను ఆరాధించలేకపోయానే. నేను నా సొంత పనులకే నా టైం అంతా నేను వృధా చేసుకొని ఉంటేనే నా సమయం అంతా వృధా అయిపోయింది అయ్యో. నేను నీ పరలోక రాజ్యంలో స్థానం సంపాదించుకోలేకపోయానే అయ్యో, నన్ను క్షమించయ్యా.
అయ్యా అయ్యా తలుపు తీయండి అయ్యా.
మీరెవరో నేను ఎరుగను.
అయ్యా నేనయ్యా ప్రతిరోజు ఉదయకాలం 4 గంటలకు లేచి నేను ప్రార్థన చేసేదాన్ని అయ్యా. తలుపు తీయండి అయ్యా.
అయినను మీరెవరో నేను ఎరగను.
అయ్యా నేను ప్రతిరోజు ఉదయకాలం 4 గంటలకు లేచి కన్నీరుతో ప్రార్థించేదయ్యా. ప్రతి వారం నీ సన్నిధికి వచ్చేదయ్యా. గంటల తరబడి ప్రార్థించాను, కానీ నీకు మహిమకరంగా జీవించలేకపోయినానయ్యా. అయ్యా మహిమకరంగా జీవించలేకపోయినానయ్యా.
బాగా ఇన్వాల్వ్ అయింది. జీ
క్యారెక్టర్ బాగా
అతికింది. నెక్స్ట్ క్యారెక్టర్ ఇంకో
చూద్దాం.
అయ్యా అయ్యా తలుపు తీయ్యా.
మీరెవరో నేను ఎరగను.
అయ్యా నేనయ్యా, ప్రతి ఆదివారము నీ సన్నిధికి వచ్చేదాన్నయ్యా, తలుపు తీయ్యా.
అయినను మీరెవరో నేను ఎరగను.
అయ్యో, నేనెంత తప్పు చేశాను. వ్యర్థమైన మాటలకు లోకాశలకు లోబడి వంట వార్పు అని వ్యర్థమైన వ్యర్థమైన మాటలు మాట్లాడి ముచ్చట్లాడి నేనెంతో తప్పు చేసిన.
ఇవన్నీ పూలతో పెట్టారా లేకపోతే అది కవర్ అన్న?
కవర్
ఇంకా వెనుక డెకరేషన్
అంతా కవరే అది.
నీ వాక్యానుసారంగా నేను జీవించలేకపోయినా, నన్ను క్షమించయ్యా.
గల్లగా ఇది మధ్యలో మధ్యలో.
అన్ని కవరే అది.
ఏ జరగండి జరగండి, ఏ జరగండి జరగండి, నాకు తలుపు తీస్తాడు, జరగండి జరగండి. అయ్యా అయ్యా తలుపు తీయండి అయ్యా.
మీరెవరో నేను ఎరగను.
అయ్యా ప్రతి వారము నేను అందరికంటే ముందుగా వచ్చి పాటలు పాడి నిన్ను స్తుతించేదాన్ని అయ్యా.
అయినను మీరెవరో నేను ఎరగను.
అయ్యో, నేను నీ ఆలయానికి వచ్చి నేను దేవుడికి భయపడలేక నేను వాక్యానుసారమైన జీవితాన్ని జీవించలేకపోయాను.
దేవునికి భయపడలేక బ్రతకలేకపోయాను. అయ్యో, ఎంతసేపు నేను లోకానుసారమైన జీవితాన్ని జీవించాను, నాకు ఇష్టమైనట్టే నేను బ్రతికాను,
చైన్ వస్తాను పట్టుకొని పట్టుకొని.
నేను నాకు ఇష్టమైన పనులే చేశాను, ఎక్కడ కూడా నీ మాటలు చెప్పలేకపోయాను. అయ్యో, నేను ఎత్తబడిన గుంపులో ఉండలేకపోయాను. నీ మాటలు చెప్పి నీ పనులు చేసి, మా పనులతో పాటు నీ పనులు చేసి అయ్యా నీ రాజ్యంలో నేను చేరలేకపోయాను, మీ జ్ఞాపకంలో నేను ఉండలేకపోయాను, మీ రాజ్యంలో నేను స్థానం సంపాదించలేకపోయాను.
అర్థం అర్థమంట.
అయ్యో, నేను మీ జ్ఞాపకంలో ఉండలేక నాయనా ఈ అగ్ని యాతనలో, ఈ ఆరని అగ్నిలో నేను మండుచున్నాను, యాతన పడుచున్నాను నేను. నాయనా, నేను మహిమకరమైన జీవితాన్ని జీవించలేక ఈ ఆరని అగ్నిలో నుండి నన్ను తప్పించేవాడు లేడు. యాతన భరించలేకపోతున్నాను నేను. నన్ను రక్షించే నాథుడికి లేడు. నా జీవిత కాలంలో నేను నిన్ను మహిమపరచలేక, వాక్యానుసారమైన జీవితాన్ని జీవించలేక నా జీవితాన్ని ముగించుకున్నాను. నీ రాజ్యం చేరలేకపోయాను. ఆకలి వేస్తున్నది కానీ ఆకలి తీరటం లేదు, దాహం వేస్తున్నది కానీ దాహం తీరటం లేదు, ఆత్మ కాలిపోతున్నది కానీ కాలి కూడా లేకలేదు.
ఎన్నో తాగితే అయిపోతాయి.
అయ్యో, ఈ యాతన పడలేకపోతున్నాను.
నీళ్ళు సరిపోయి.
నన్ను రక్షించే వాళ్ళు లేరు. నా జీవిత కాలంలో నేను నిన్ను మహిమపరచలేకపోవడం వలన నా కాలం అయిపోయింది. అయ్యో అయ్యో.
చూసారా ప్రియ సంగమా, ఆయన రాకడ కొరకు మనము సిద్ధపడ.